అమెరికా శ్వేతసౌధం సమీపంలో జరిగిన కాల్పుల ఘటన నేపథ్యంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. థర్డ్ వరల్డ్ కంట్రీస్గా పేరున్న పేద, అభివృద్ధి చెందని దేశాల నుంచి అగ్రరాజ్యానికి వలసలను శాశ్వతంగా నిలిపివేయనున్నట్లు ట్రంప్ ప్రకటించారు. వీటిపై ఇప్పటికే అధికారులు కసరత్తు ప్రారంభించినట్లు చెప్పారు. అంతేకాదు అమెరికాలో వలసదారులకు లభించే అన్ని రకాల ప్రభుత్వ సబ్సిడీలు, ఫెడరల్ బెనిఫిట్స్ను కూడా నిలిపివేస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు.
అమెరికాలో రెండోసారి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వలసలపై ఉక్కుపాదం మోపుతున్న అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. పేద దేశాల నుంచి అమెరికాకు వలసలను శాశ్వతంగా నిలిపివేయనున్నట్లు ప్రకటించారు. అధ్యక్ష భవనం వైట్ హౌస్ సమీపంలో ఆఫ్ఘనిస్తాన్ దేశస్థుడు నేషనల్ గార్డ్స్ పై కాల్పులు జరిపిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికారిక యంత్రాంగం చర్యలు ప్రారంభించినట్లు ట్రూత్ సోషల్ వేదికగా ట్రంప్ వెల్లడించారు. అమెరికా భద్రతకు భంగం కలిగించే విదేశీ పౌరులను వెనక్కి పంపివేయనున్నట్లు చెప్పారు. సాంకేతికంగా ముందుకెళ్తున్నప్పటికీ అమెరికా ఇమిగ్రేషన్ విధానం ఆ ప్రయోజనాలను చాలా మంది జీవన పరిస్థితులను దెబ్బతీస్తోందని ట్రంప్ అభిప్రాయపడ్డారు. అందుకే యుఎస్ వ్యవస్థ పూర్తిగా కోలుకునేందుకు వీలుగా థర్డ్ వరల్డ్ దేశాల నుంచి వలసలను శాశ్వతంగా నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. మాజీ అధ్యక్షుడు జో బైడెన్ సంతకం చేసిన లక్షలాది మంది అక్రమ అడ్మిషన్లను రద్దు చేయనున్నట్లు ప్రకటించారు. అమెరికాకు ఆస్తి కాని లేదా యుఎస్ను ప్రేమించని వ్యక్తులు అవసరం లేదని ట్రంప్ స్పష్టం చేశారు. ఆందోళనకరమైన దేశంగా పరిగణించే ప్రాంతాల నుంచి వచ్చిన వారికి జారీ చేసిన గ్రీన్ కార్డులను పునఃపరిశీలిస్తామని ట్రంప్ పరిపాలనా యంత్రాంగం తెలిపింది. అటు వలసదారులకు లభించే ప్రభుత్వ ప్రయోజనాలను రద్దు చేస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. అమెరికాయేతర పౌరులందరికీ ఇచ్చే ఫెడరల్ ప్రయోజనాలు, సబ్సిడీలను నిలిపివేస్తున్నట్లు చెప్పారు. అమెరికా ప్రశాంతతకు భంగం కలిగించే, దేశ భద్రతకు ముప్పుగా మారేవారిని బహిష్కరిస్తామని తేల్చి చెప్పారు. తిరోగమన వలస విధానంతోనే ఈ లక్ష్యాలను సాధించగలమని ట్రంప్ అభిప్రాయపడ్డారు. పేద, అభివృద్ధి అంతగా లేని దేశాలను థర్డ్ వరల్డ్ కంట్రీస్గా పిలుస్తారు. దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియాలోని అనేక దేశాలు ఈ జాబితాలో ఉన్నాయి. ప్రస్తుతం వీటిని తక్కువ ఆదాయం కలిగిన దేశాలుగా పేర్కొంటున్నారు. దక్షిణ Sudan, Somalia, Niger, Burkina Faso, Burundi, Afghanistan, Madagascar, Ethiopia, Liberia, Syria, Uganda వంటి దేశాలు ఈ జాబితాలో ఉన్నాయి.